Bigg Boss season eight weekend రోజు శనివారం బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna ఈ వీక్ హౌస్ మేట్స్ అందరిపై ఆట రివ్యూ ఇవ్వటం మొదలు పెడతారు. ఇక ఆ తర్వాత Nagarjuna ఫేస్ లో సీరియస్నెస్ బాగా పెరిగిపోయింది. ఇక దానికి కారణం ఏంటంటే హౌస్ మేట్స్ లో ఈ వారం అందరికంటే కూడా వర్స్ట్ గా ఆడావు నవీన్ అంటూ ముందుగానే మొదలు పెట్టేశాడు Nagarjuna. ఇక దానికి ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా సైలెంట్ గా ఉండిపోతాడు. ఎందుకంటే తాను చేసిన తప్పు తనకి తెలుసు కాబట్టి ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉండిపోతాడు. ఇక Nagarjuna మాట్లాడుతూ, నువ్వేం చేసావు, కనీసం నీకైనా అర్థమవుతుందా? ఒక క్లాన్ కి చీఫ్ అయి ఉండి కనీసం టాస్క్ ఆడాలి, గెలవాలి అన్న కసిలో నీలో అయితే కనిపించడం లేదు. చీఫ్ అయి ఉపయోగం ఏంటి? నువ్వు చీఫ్ అవ్వాలని చాలా మంది హౌస్ మేట్స్ అనుకుంటూ ఉంటారు. నిన్ను నమ్మి నీకు ఓట్లు వేస్తే నువ్వు చేసిందేంటి? టాస్క్ ప్రారంభంలోనే గివప్ ఇచ్చేశావు. అసలు ఏమైంది నీకు అంటూ Nagarjuna అడిగితే దానికి అభయ్ నవీన్ సమాధానం చెబుతూ, సార్, శక్తి టీం వాళ్ళు మమ్మల్ని ఆట ఆడనే ఇవ్వలేదు. ముందు వెనక చూసుకోకుండా ఆట ఆడుతున్నారు. కనీసం ఎక్స్ తీసుకునే అవకాశం కూడా మాకు ఇవ్వకుండా అక్కడికి మమ్మల్ని రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. పైగా దెబ్బలు తగులుతాయో లేదో కూడా చూడకుండా విసిరేస్తున్నారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా సీరియస్ అయిన Nagarjuna, ఆపు నవీన్, ఏం మాట్లాడుతున్నాను? నీ టీంలో నలుగురు మేల్ కంటెండర్స్ ఉన్నారు, కానీ ఆ టీంలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. నీకు ఆడటం చేతకాక, నీకు టీంని ఎలా మేనేజ్ చేయాలో తెలియక నువ్వు తప్పు చేసి పైగా బిగ్ బాస్ పైనే అరుస్తున్నా. బిగ్ బాస్ ఏం రూల్స్ పెట్టాలో కూడా నువ్వే చెప్తావా? నీకంటే యష్మి, నైనిక చాలా బెటర్. రెండు వారాలైనా చీఫ్లుగా ఉన్నారు. నువ్వు మూడు రోజులకే ఉండలేక బిగ్ బాస్ డైరెక్ట్ గా నిన్ను చీఫ్ గా తీసేసి ఎలా చేశాడు? ఇలా వర్స్ట్ గేమ్ నువ్వు ఆడతావని నేనెప్పుడూ అనుకోలేదు. ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండు అంటూ Nagarjuna అభయ్కి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. అభయ్ నవీన్ చీఫ్ గా ఎలా చేశాడు? ఈ వీక్ అభయ్ నవీన్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.